హాయ్ అండి, 60 రూపాయలకి మీటర్ క్లాత్ తో టాప్ కుట్టుకున్నా. అదేంటక్క అంత తక్కువ రేట్ ఎలా ఉంటది అనుకుంటున్నారేమో, చూపిస్తా చూడండి. నేనేమో ఒకే లెగ్గిన్స్ ని 2-3 టాప్స్ మీదకి వాడేస్తుంటా. డ్రెస్ మెటీరియల్స్ తీసుకుంటే వాటికి వచ్చిన ఫైంట్ క్లాత్ వేస్ట్ అయిపోతుంది. అలాగే చున్నీలు కూడా ఉన్న కలర్సే అవుతుంది. అందుకే మా దగ్గరలోని మ్యాచింగ్ సెంటర్ కి వెళ్ళి తక్కువ రేట్ లో క్లాత్ తీసుకొని టాప్స్ కుట్టుకున్నా.
అందుకై
అది ఒక్కొక్కటి ఎంతెంత రేట్ పడింది అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ చూపించిన ఎల్లోది ప్యూర్ కాటన్ the 120 rupees metre పడింది, 2 మీటర్స్. ఈ బ్లూ కలర్ the మా మ్యారేజ్ డే కి తీసుకున్న 150 రూపాయలకి మీటర్ పడింది.
ఈ తీసుకున్నా
నేను తీసుకున్నవన్నీ కూడా లెంత్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, అందుకే అన్ని కూడా 2-2 మీటర్స్ తీసుకున్నా. ఈ రెడ్ కలర్ టాప్ వచ్చి 90 రూపాయలకి మీటర్ పడింది. ఇంకా నెక్స్ట్ ఈ వైట్ కలర్ the కూడా దీని మీద వచ్చిన బొమ్మలు బాగా నచ్చినాయి నాకు. ఇది కూడా 90 రూపాయలకి మీటర్ పడింది. ఈ టాప్ కి అయితే రెడ్, గ్రీన్, ఎల్లో ఏ కలర్ చున్నీ ఫైంట్ వేసినా కూడా సెట్ అయిపోతాయి. నెక్స్ట్ ఈ మెహందీ కలర్ టాప్ కూడా 90 రూపాయలకే మీటర్.
నెక్స్ట్
ఈ క్లాత్ తీసుకున్న అదే షాప్ లోనే లైనింగ్ కూడా కాటన్ వి తీసుకున్నా. కాటన్ లైనింగ్ వేస్తే టాప్స్ క్వాలిటీ కొంచెం ఎక్కువ రోజులు బాగుంటాయి.
ఈ
ఎల్లో కలర్ టాప్ క్లాత్ మాత్రం 60 రూపాయలకి మీటర్.
అను
అన్నిటిలాగే ఇది కూడా 2 మీటర్స్ తీసుకున్నా, కానీ కుట్టేటప్పుడు చూస్తే గేర కొంచెం తక్కువగా ఉండే, అందుకే కింద ప్యాచ్ వర్క్ వేసి అదొక డిజైన్ లాగా అయిపోయింది.
అన.
అయినా కూడా వేసుకుంటే బానే ఉండే. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.